Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం నూట పద్దెనిమిదో కీర్తన ఇరవై వచనం. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. ఎంత గొప్ప మాట కదండి. ఈరోజు ఆదివారం కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించుకోవాలని అనుకుంటారు. అనుకుంటమే కాదు కానీ దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మన ప్రవర్తన చాలా నీతివంతంగా ఉండాలి. ఎటువంటి చెడు ఆలోచన, దురభిప్రాయాలు లేకుండా మన మనసును పసిపిల్లల మనసులాగా ఉంచుకోవాలి. అప్పుడే దేవుని యొక్క వాక్యాన్ని మనస్ఫూర్తిగా వినగలుగుతాం. ఆ మాటల్ని మన హృదయంలో ఉంచుకోగలుగుతాం. ప్రతి ఒక్కరూ దేవుని ఆలయంలో గడిపేటప్పుడు ఎటువంటి ఆలోచన లేకుండా నీతివంతమైన ప్రవర్తన కలిగి ఎదుటివారి పట్ల ప్రేమ కలిగి జీవించడం ద్వారా దేవుని యొక్క కృప మనపై ఎప్పుడూ ఉంటుంది. దేవుడు చెప్తున్నాడు కదా, నా ఆలయంలో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. మనం ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఎటువంటి పరిస్థితుల్లోనైనా వారానికి ఒక రోజైనా దేవుని మందిరంలో గడపడం ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాలు మెండుగా మనపై ఉంటాయని కోరుకుంటూ ఆమేన్.